నమస్తే, మీరు చూస్తున్నారు B N Reddy nursery Guntur, the best quality. ఈ రోజున ఒక స్పెషల్ చెట్టుని మీకు చూపించబోతున్నాను. కొన్ని ప్రాంతాల్లో దీన్ని నీడ చెర్రీ అని, సింగపూర్ చెర్రీ అని, జమైకన్ చెర్రీ అని పిలుస్తూ ఉంటారు. దీనికి ఒక చాలా ప్రత్యేకత ఉంది. ఎటువంటి పెస్టిసైడ్ కానీ ఫర్టిలైజర్ కానీ అవసరం లేదు. చాలా న్యాచురల్గా ఎదుగుతుంది. అలానే మంచి షెల్టర్గా మనకు ఉపయోగపడుతుంది. ఇక ఈ చెట్టు గురించి చెప్పుకోవాలంటే చాలా స్పెషాలిటీస్ ఉన్నాయి. చాలా ఫాస్ట్ గ్రో ఉంటుంది. అలానే చల్లని నీడ వాతావరణం ఇస్తుంది. ఓ ఫ్యామిలీగా కానీ, మీ ఫామ్లో కానీ, మీ ఇంటి పరిసరాల్లో కానీ ఒక చెట్టు ఉన్నట్లయితే పక్షులు అనేవి చాలా ఇంట్రెస్ట్ ఎక్కువ దీన్ని లైక్ చేస్తూ ఉంటాయి. మన దగ్గరికి కొంతమంది విజిటర్స్ వచ్చి ఉన్నారు. ఈ చెట్టు గురించి కొన్ని అభిప్రాయాలు వాళ్ళ నుంచి మనం తెలుసుకుందాం. మేడం రండి. మేడం గారు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మీ పేరు, మీ అడ్రస్?
నమస్తే అండి. నా పేరు ఉషారాణి. మేము Nandamuri నుంచి వచ్చామండి.
Yes madam.
మా అబ్బాయి, కోడలు, పిల్లలతో ఇక్కడ ఆహ్, నర్సరీ చూడటానికి, విజిట్ చేయడానికి కొన్ని మొక్కలు తీసుకుందామని వచ్చాము.
Nursery visit చేయడం. ఎస్ మేడం, ఈ చెట్టు మీ అభిప్రాయం మీరు?
అనుకోకుండా హ్మ్. ఈ చెట్టు ఆల్రెడీ మాకు కూడా ఈ మధ్యనే తెలిసిందండి.
ఎస్
ఆహ్, చూసి దీని కాయలవి చూసి తినొచ్చా అని యూట్యూబ్‌లో చూసినప్పుడు ఆహ్, ఇది చాలా చక్కటి చెట్టు, జమైకన్ చెర్రీ దీని పేరు అనేసరికి పిల్లలకి కూడా చెర్రీస్ అనేసరికి చాలా ఇంట్రెస్ట్ కలిగింది.
అని ఎస్
ఆహ్, దీని టేస్ట్ కూడా అసలు చాలా అద్భుతంగా ఉంది. ఎలా అంటే స్వీట్‌గాను, సాఫ్ట్‌గాను హ్మ్.
ఎస్
చక్కటి స్వీట్‌నెస్ ఉంది. ఆహ్, సాఫ్ట్ ఫ్రూట్ అని తెలుస్తుంది.
yes
దీంట్లో మళ్ళీ సీడ్స్ కూడా లేవు. చాలా ఈ మధ్యనే నేను కూడా తెలుసుకున్నాను. ఇది దీనికి చాలా హనీ బీస్ వస్తున్నాయండి.
ఓకే
బాగా హనీ బీస్ ఎక్కువగా వస్తాయి ఈ ఫ్లేవర్‌కి. ఈ మధ్యన ఇందిరారెడ్డి గారు యూట్యూబ్ చూసినప్పుడు ఆవిడ హనీ బీ హ్మ్. అది బీ ఫార్మ్ పెద్ద బీ ఫార్మ్ మెయింటైన్ చేస్తారు ఆవిడ.
ఓకే
ఆహ్, యూట్యూబ్‌లో చూసినప్పుడు ఆహ్, వారు చెప్తున్నారు. ఇది నంబర్ వన్ చెట్టు అంట అసలు. ఆహ్, బీస్‌ని అట్రాక్ట్ చేయడానికి.
ఓకే
చాలా బాగా ఇది తప్పనిసరిగా ఉండాలండి బీ ఫార్మ్‌లో అన్నారు. అప్పుడు మాకు చాలా సంతోషం వేసింది. మాకు తెలవకుండానే మేము ఇయి పెంచుతున్నాము. హ్మ్. చాలా బాగా చిన్న చిన్న అక్కడ కొండ హ్మ్, తేనెటీగలు అంటారండి. ఇగోండి ఇక్కడ కూడా తిరుగుతాంది ఇప్పుడు ఇక్కడ.
అవునవును, ఎస్.
ఆ! కొండ తేనెటీగలు చిన్న చిన్నగా ఉంటాయి. అయి ఎక్కువ తిరుగుతా ఉంటాయి. పెద్దయి కూడా తిరుగుతా ఉంటాయి బాగా. హ్మ్.
పక్షులు బాగా వీటిని బాగా లైక్ చేస్తాయి.
హ్మ్. పక్షులు బాగా లైక్ చేస్తాయి. ఎక్కువ వస్తాయి.
బర్డ్స్ ప్రేమికులు అయితే తప్పకుండా ఈ చెట్టు ఉంటే వారి దగ్గర వాళ్ళ ఫామ్లో ఎక్కువ పక్షులు ఉంటాయి.
ఆ! అవునండి. అవును. చాలా అసలసలు. ఇది ఉంటే అసలు వదిలిపెట్టమండి అసలు. ఈ చెట్టునుంటే గనక.
ఆ, ఆ, మనం కూడా వీటి తింటా తినొచ్చు అనుకుంటా.
ఆ! ఆ! అయ్యో! తినొచ్చండి దీన్ని.
చాలా స్వీట్గా ఉంటాయి.
అసలు దీన్ని చాలా అండి అసలు. హ్మ్. తింటే కూడా వదిలిపెట్టమండి గబుక్కున.
ఈ హెల్త్ పరంగా ఏమైనా బెనిఫిట్స్ ఉన్నాయి మేడం వీటి?
హ్మ్. తప్పనిసరిగా అండి. తప్పనిసరిగా హెల్త్ పరంగా ఎందుకు లేవు.
ఉమ్, మంచి యూజ్ఫుల్ ప్లాంట్ ఇది.
చాలా చక్కగా మంచి హ్మ్. న్యూట్రిషియస్ ఫ్రూటేనండి ఇది.
న్యూట్రిస్ ఫ్రూట్, అలానే బర్డ్స్కి చాలా ఉపయోగకరమైనది.
హ్మ్.
హనీ బీస్ డెవలప్మెంట్ కూడా మంచి ఉపయోగ.
అవునండి. అసలు ముందు అసలు హనీ బీస్ అంటే హనీ బీస్ లేకపోతే అసలు మనకి హ్మ్.
పాలినేషన్ జరగదు, చాలా వరకు స్తంభించిపోయింది పంటలు అనే విషయంలో, దిగుబడి విషయం అనేది సన్నగిలిపోతుంది.
పాలినేషన్ జరగదు మనకి. ఆ! పంటలే ఎక్కువ ఉండవు గదండీ ఇప్పుడు. అవునండి. దిగుబడులు అసలు చాలా చాలా వీటిలి మూలంగా అసలు ఈ చెట్టు ఇంకా మనకి ముందు ముందు ఇలాంటి చెట్ల మూలంగానే మనం అన్ని పంటలన్నీ గూడా పండించుకోగలుగుతాం. ఎందుకంటే ఇండైరెక్ట్‌గా ఇవి చాలా ఉపయోగం.
తప్పనిసరిగా ప్రతి ఒక్కరి ఇంట్లో లేదంటే వారి ఫామ్లో వాళ్ళ తోటలో ఒక చెట్టు అనేది కంపల్సరీగా ఉంటే చాలా మంచిది.
హ్మ్. అవునండి. తప్పనిసరిగా. అవునవును. ఇదసలు ఎంత అందంగా అసలు.
మాకు ఈ మధ్య ఒక రైతు సజెషన్ సజెస్ట్ చేశారు మేడం ఈ చెట్టు విషయంలో.
హుహు. హుహు.
ఆయన చెప్పిన విధానం ఏంటంటే ప్రతి ఒక్కరి తోటలో ఈ చెట్టు ఉండాలండి. ఎందుకంటే వారి ఫామ్లో అన్ని రకాల ఫ్రూట్ ప్లాంట్స్ ఉంటాయంట.
అవును. అవును. అవును.
కొన్ని పక్ష వారు పక్షులను ప్రేమిస్తారు, అయితే కొంత డ్యామేజ్ చేస్తూ ఉంటాయి అనేది కొంచెం బాధపడే అనే విషయం.
హ్మ్. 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 హ్మ్.
కానీ తను థింక్ చేశారంట, ఈ చెట్టు కొన్ని నాటడం జరిగింది.
అవునండి. అవును.
ఈ విషయంలో నాటినప్పుడు ఈ ఫ్రూట్ వచ్చినప్పుడు ఆ పక్షులన్నీ వచ్చేసి ఈ ఫ్రూట్స్ తీసుకొని వీటి డ్యామేజ్ తనం తగ్గిందంట.
అన్ని అవును. అవునవును. అలా గూడా.
అంటే నాకు చాలా మంచిది అనిపించింది ఆయన చెప్పిన విధానం.
హ్మ్. అవునవును. చాలా.
అంటే వారికి ఏమైనా డ్యామేజ్ ఈ వైపు వేలో ఉన్నప్పుడు ఏంటంటే కొన్ని ప్లాంట్స్ వారి తోటలో ఉన్నప్పుడు డ్యామేజ్ తనం అది కూడా తగ్గుతుంది, పక్షులు వీటిని తినేసి వెళ్ళిపోతూ ఉంటాయి.
అవును. ఆక్ అవును.
ఇది కూడా మంచి
అవి అవును. ఇప్పుడు కమర్షియల్‌గా ఆ ఫ్రూట్స్‌ని మనం జాగ్రత్తగా సేవ్ జేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. వాటి పక్షులు కూడా కొంచెం ఆహారాన్ని అందించిన వాళ్ళం అవుతాం.
ఆ! పక్షులను కూడా వేరే ఆహారాన్ని ఇవ్వచ్చు మనం చక్కగా.
అవును
హ్మ్. చాలా. అసలు పక్షులు ఇవన్నీ లేకపోతే అసలు మనకి ఇది ఆ!
అవునవును. రైతు చాలా మంచి అభిప్రాయం తన అనుభవాన్ని చెప్పారు, నాకు చాలా హ్యాపీ అనిపించింది.
చాలా అండి. నాకసలు రాంగానే మీ నర్సరీలో ఎదురుగుండా ఇది చూసేసరికి చాలా హ్మ్.
మా నర్సరీలో చాలా వరకు ఇవే ఉంటాయి.
హ్మ్. చాలా చక్కగా ఉంది.
Yes, okay madam, thank you, thank you your information.
చాలా బావుంది. హ్మ్. Thank you.